అధికార పార్టీ ఎమ్మెల్యేనో ఎవడో బోల్డ్గా ప్రెస్ లో మాట్లాడుతున్నాడు, ఆదివాసీ మహిళలను రేపు చేయటము పుణ్యము. మీరు చూసారో లేదో పేపర్లలో టీవీలలో కూడా వచ్చింది పుణ్యం అంట. అట్లాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీసుకొని మొహం వాయగొట్టాలి కదా. అసలు పుణ్యము పాపము డిఫైన్ చూపెట్టరా అని మనం అడగాలి. There is no పుణ్యము, there is no పాపము, there is no పవిత్రము, there is only cleanless, only dirty. అవే ఉంటాయి. పుణ్యం ఏంటి? గుడ్ డీడ్స్, మంచి పనులు, చెడ్డ పనులు అవే ఉంటాయి. పుణ్యము పాపము ఏమి లేవు. ఆస్తికులు మంచి కట్టుకథలు కట్టి ఎక్కడికక్కడికి పకడ్బందీగా కథలల్లి వందే మాతరం అని ఆ పనికి మాలిన ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి వందే మాతరం పనికి మాలిన కాదు, వీళ్ళు తీ బయటికి తెచ్చిన గీతం ఏదైతే ఉందో అది పనికి మాలి. మనం రోజు పాడుతునే Vande Mataram it is approved by the government. Jawaharlal Nehru, Rajendra Prasad, Azad, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. వీళ్ళు ఎందుకు తవ్వారంటే ఆయన ఆ బంకిం చంద్ర అనే ఆయన ఫాసిస్టు ధోరణితోటి ఒక నవల రాసుకున్నాడు, ఆనంద్ మఠ్ అని. ఆనంద్ మఠ్లో ఏం చేశాడు, ఇక్కడ ఉన్న ఈ యాక్సెప్ట్ చేసిన రెండు చరణాలకు మరొక మూడు చరణాలు జత చేసి ఆయన నవలలో పెట్టుకున్నాడు. అయితే ఆ నవలలో ఉన్న మూడు చరణాలు ఏం చెప్తాయి అంటే దేవి భజన, దేవి ప్రస్తుతి. ఆ బెంగాల్ వాళ్లకు దేవి దుర్గామాత మీకు తెలుసు కదా, పూజలు ఎక్కువ చేస్తారు. అందువల్ల ఈ బంకిం చంద్ర ఆ దేవి యొక్క భజనకు సంబంధించిన ఆ మూడు చరణాలు కూడా అందులో కలిపి ఆయన నవల, ఆయన రాసుకున్న గేయం ఆయన ఇష్టం ఉన్నట్టు వాడుకుంటాడండి. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఏమంటున్నారు, అందులో ఉన్న ఆ ఐదు చరణాలు మనం ఈ దేశం స్వీకరించాలి. ఎట్లా స్వీకరిస్తారండి? ఆ మొదటి రెండు చరణాలేమో ఈ దేశ ఔన్నత్యం గురించి ఉన్నాయి. సుజలాం సుఫలాం మలయజ శీతలాం లాంటి ఈ దేశ యొక్క వర్ణన ఉంది, దేశం గొప్పతనం ఉంది. మిగతా మూడు చరణాలేమో దేవి మాత ప్రేయర్, అది దాన్ని ఎందుకు స్వీకరిస్తారు? అప్పుడు అది వచ్చినప్పుడే విమర్శలు వచ్చాయి, ఇప్పుడు ఎట్లా స్వీకరిస్తారు? సో ఈ రకంగా మనల్ని ఏం చేస్తున్నారంటే మెల్లగా మెల్లగా, ఇందాక మిత్రులు మాట్లాడుతూ చెప్తున్నారు యువత కనెక్ట్ కావట్లేదు ఏంటి. గత నెలలో ఏమో ఆ పెరియారి సభకు నన్ను పిలిస్తే వచ్చాను, ఆ పెద్ద హాల్లో. ఇక్కడ నుంచి అక్కడికి అందరు యువకులే, యువతి యువకులు, youngsters. I was so happy, ఎందుకంటే నేను ఎక్కడ పోయినా వాళ్ళు ఉంటే నాకు సంతోషం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్లే కాబట్టి మనం ఏమన్నా మంచి విషయాలు చెప్తే అది నెక్స్ట్ క్యారీ అవుతుంది. అంటే పెద్దోళ్ళు రావద్దు, పెద్దోళ్ళు వినొద్దు అని కాదు, మనం చెప్పేది మన యంగర్ జనరేషన్ కి ఎక్కువగా పోవాలి అని నా ఆశ, అంతే. సో ఆ రకంగా ఇప్పుడు మన సంఘాలన్నీ ఏమంటాయండి, నో క్యాస్ట్ నో రిలీజియన్ అనేవి. ఎందుకు నో క్యాస్ట్ నో రిలీజియన్ అని ఎందుకు అంటున్నాయంటే ఒక్కటే గమనించండి, ప్రాణం ఉంది, ప్రాణం ఉన్నంతసేపు మనిషి బతుకుంటున్నాడు, ప్రాణం వెళ్ళిపోయింది, అయిపోయింది, ఆత్మలు గీత్మలు ఏమీ లేవు. It has become non living, living in turns into non living, అంతే. ఇప్పుడు ఒక్కటి ఆలోచించండి, ప్రాణం ఉన్నంత కాలం మనిషి బతుకుతున్నాడు కదా. మీరు ఈ ఆస్తికులు చెప్పే కొన్ని ఉన్నాయి, కులము, మతము, ప్రాంతీయత, ఇట్లాంటి అన్ని విభజనలు ఉన్నాయి కదా. ఇందులో ఏదైనా ఒకటి మనిషిని బతికించగలదా? కులం మనిషిని బతికించగలదా? మతం బతికించగలదా? మీ ప్రాంతీయత బతికించగలదా? They are all useless. మనిషి ఒక్కడే, మనిషిని బతికించుకోవాలి మనం. మన మొట్టమొదటి ఎయిమ్ ఏమిటి అంటే మనిషిని బతికించుకోవటమే. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? మనిషిని పక్కకు పెడతాడు. You are nothing, నువ్వు ఒక పాపివి, నీకు అస్తిత్వమే లేదు, నువ్వు ఆ పైకి చూడు, అక్కడ ఎవడో ఉంటాడు, వాడిని నమ్ముకో. అరే నేను కాదు, శతాబ్దాలుగా శతాబ్దాలుగా తరతరాలుగా అందరూ చూస్తున్నారు, ఎక్కడ ఎవరికి ఎవడు కనబడలే. కొందరు పైకి చూసి దండం పెడతారు, కొందరు గోడ దగ్గరికి పోయి మొక్కుకుంటారు, కొందరు ఇంకో చోట ఇంకో చోట. అన్ని మతాలు పిచ్చి పిచ్చి ఏవో చేస్తున్నాయి, కానీ అసలు వాడు ఎవడు కనబడట్లేదే. There is no proof because there is nothing. ఈ ప్రపంచం ఏర్పడడానికి, గ్రహాలు తిరగటానికి, మనిషి పుట్టడానికి, జీవ పరిణామం జరగటానికి అంతా సైన్స్. మీరు కూర్చొని చదివితే తెలుస్తుంది, అర్థం అవుతుంది. ఇప్పుడట యంగ్స్టర్స్ జీవ పరిణామం చదవకూడదట, అది సిలబస్ లో తీసేశారండి. అసలు మనం ఎట్లా వచ్చాము, మన పుట్టుక ఎట్లా జరిగింది అనేది అంతా చెప్పేది ఫాసిల్ స్టడీ. ఆ ఫాసిల్ స్టడీ అట ఉండకూడదట, ఫాసిల్ స్టడీ తీసేశారు సిలబస్ లో. ఇట్లా సిలబస్ లో నేను మొత్తం స్టడీ చేశా, దాన్ని రీసెర్చ్ చేశా. ఆల్మోస్ట్ ఒక వెయ్యి ఎనిమిది వందల టాపిక్స్ తీసేశారు. అంటే జనరేషన్స్ ఏమి కావాలి మీరు ఆలోచించండి. ఈ సిలబస్ సంగతి మీరు ఇక్కడ ఎందుకు చెప్తున్నారు అని మీకు కోపపడకండి, ఎందుకంటే అక్కడ తీసేస్తే మనం ఇక్కడ చెప్పాలి. నేను మొన్న నాలుగు వేల ప్రతినిధులు వచ్చారు ఆంధ్రప్రదేశ్ ఆ యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ యూటీఎఫ్ వాళ్ళు, వాళ్ళది ఏదో కాన్ఫరెన్స్ జరిగి నన్ను పిలిస్తే నేను పోయి ఈ సిలబస్ మీద ఇన్ డెప్త్ మాట్లాడి, నేను గంట రెండు గంటలు మాట్లాడినా మొత్తం జస్టిఫై చేయలేను. ఒక వెయ్యి ఎనిమిది వందల టాపిక్స్ మీద ఎప్పుడు చెప్పాలి? అందువల్ల మీరేం చేయండి, సెమినార్లు పెట్టండి వారం రోజులు, ఎక్స్పర్ట్స్ పిలవండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం మీద మాట్లాడండి, చర్చించండి. అఫీషియల్ సిలబస్ ఏమన్నా కానివ్వండి, అది అయిపోగానే మీరు పిల్లల్ని కూర్చోబెట్టి మీరేమి చెప్పాలో అవి తప్పక చెప్పండి. హ్యూమన్ ఎవల్యూషన్ తప్పక చెప్పండి, ఫాసిల్ స్టడీ తప్పక చెప్పండి, ఎనర్జీ గురించి తప్పక చెప్పండి. ఎనర్జీ వద్దట, అరే ఎనర్జీ లేదు, కరెంటు లేదు, నీళ్లు వాటర్లో నుంచే మనకు విద్యుత్ వస్తుంది, ఎనర్జీ చదవద్దు. అదేంటి? ఏం చదవాలి? కుంభమేళా గురించి చదవాలట, తీర్థయాత్రల యొక్క ప్రాశస్త్యం గురించి చదవాలట. ఇది అవసరమా? అందువల్ల నాకేమనిపిస్తుందంటే we are forced to live in an anti intellectual times. Anti intellectual times లో మనము తప్పనిసరిగా బతకాల్సిన దుస్థితి ఇప్పుడు మనకు వచ్చింది. అయితే విచారపడుతూ ఏడుస్తూ మూల కూర్చోకూడదు.
ఎక్కడికక్కడ ఖండిస్తూనే ఉండాలి, మాట్లాడుతూనే ఉండాలి, రాస్తూనే ఉండాలి, ఫైట్ చేస్తూనే ఉండాలి. తప్పదు. వచ్చే జనరేషన్స్ పాడు కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎవడో ఎక్కడి నుంచో వచ్చి ఎవడు బాగు చేయలేడు. మన పిల్లల్ని మనమే బాగు చేసుకోవాలి. పిల్లల్లో సహజంగా రేషనాలిటీ ఉంటదండి. పిల్లలు పుట్టినప్పుడు అందరూ రేషనలిస్టులే. వాళ్ళు అడిగే ప్రశ్నలు చాలా విచిత్రంగా ఉంటాయి. తల్లిదండ్రులు జవాబులు చెప్పలేరు, చెప్పలేక నోర్ముయ్య అని గదిరిచ్చి వాళ్ళని కూర్చోబెడతారు. కానీ వాళ్ళు అడిగే ప్రశ్నలు గనక వీళ్ళు ఆలోచించుకొని తెలుసుకొని వాళ్ళకి చెప్పగలిగితే అసలు ఈ ప్రపంచమే రేషనలిస్ట్ ప్రపంచం అయిపోతుంది. అవునా కాదా? మీరు ఆలోచించండి. నాకు దోచింది నేను చెప్పడం కాదు, నేను చెప్తున్న విషయాల గురించి మీరు ఆలోచించండి. మీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇంట్లో జరిగిందే, నా మనవడే. వాళ్ళ అమ్మ, నా కోడలేమో ఆ పుట్టి పెరిగిన కుటుంబంలో భజనలు పూజలు అవి అందులో నుంచి వచ్చింది ఆ అమ్మాయి. అయితే వీడికి ఆ టీవీలో ఆ హనుమాను గాల్లో ఎగరటము అదంతా చూసి ఫ్యాసినేషన్, అబ్బా గాల్లో భలే ఉంది ఎగరటము, హెలికాప్టర్ కాదు ఏరోప్లేన్ కాదు, ఉట్టికనే ఇట్లా గాల్లో పోతున్నాడు బాగుందే, వీడికి కూడా ఎగరాలని పోయి వాళ్ళ అమ్మని అడిగాడు, I too want to fly like Hanuman. అంటే ఆమె ఏం చెప్పిందంటే, you pray Hanuman, you will get the power and you can fly. Okay, he agreed. ఒక అడ్జస్ట్మెంట్ అయిపోయి వాడు ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు కూడా ప్రే చేస్తూనే ఉన్నాడట. నేనెప్పుడో పోయినప్పుడు వాళ్ళ దగ్గరికి, Dadaji this is my problem, you know, I was praying seriously but I'm not flying, always I fail to fly. వాడి ప్రాబ్లం అది. ఇంకా సరే వాడికి చెప్తే అట్లా ఫ్లై చేయలేడు. A bird can fly, insect can fly, human being cannot fly, he has two legs, two hands, this is the biology, this is the science అని వాడికి అప్పుడప్పుడు చెప్తుంటే he agreed with that. Yes, I agree with you Dadaji and I will follow you. తర్వాత he stopped praying. ఇది ఎందుకు చెప్పానంటే వాడు మొదటిసారే ప్రశ్నించినప్పుడు ఇదే చెప్పొచ్చు కదా, human being cannot fly, a bird can fly, insect can fly, not you అని కరెక్ట్ గా ఉన్న విషయం చెప్తే హాయిగా ఉండేది. వాడి టైం అంతా వేస్ట్ చేశారు కదా. మన మూర్ఖత్వం వల్ల, పెద్దవాళ్ల మూర్ఖత్వం వల్ల చిన్నవాళ్ల మనసులు పాడు చేయటం ఎలా జరుగుతుంది అని చెప్పడానికి ఒక్క చిన్న ఉదాహరణ చెప్పా మీకు. ఇది ప్రతి ఇంట్లో, ప్రతి చోట, ప్రతి దగ్గర జరుగుతూనే ఉంటాయి. వాడికి టెంపుల్ కి తీసుకుపోతారండి, వాడికి ఏదో డౌట్ వచ్చి వాళ్ళ అమ్మని అడిగితే తప్పు తప్పు చెంపలేసుకో, అసలు వాడిని ప్రశ్ననే సరిగా అడగనీయకుండా చెంపలేసుకో, నువ్వు తప్పు చేసినట్టు అపరాధ భావాన్ని వాడికి అంటగట్టి వాళ్ళని అట్లా పెంచితే ఇంకా వాళ్ళు ఎట్లా పెరుగుతారు? ఇగో అధికారంలో ఉన్నారు చూడండి బ్యాచ్, అట్లనే తయారవుతారు. నిన్న ఒకడు వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యేనో ఎవడో అట బోల్డ్ గా ప్రెస్ లో మాట్లాడుతున్నాడు, ఆదివాసి మహిళలను రేపు చేయటము పుణ్యము. మీరు చూసారో లేదో పేపర్లలో, టీవీలలో కూడా వచ్చింది పుణ్యం అంట. అట్లాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీసుకొని మొహం వాయగొట్టాలి కదా. అసలు పుణ్యము పాపము డిఫైన్ చూపెట్టరా అని మనం అడగాలి. There is no పుణ్యము, there is no పాపము, there is no పవిత్రము, there is only cleanless, only dirty. అవే ఉంటాయి. పుణ్యం ఏంటి? గుడ్ డీడ్స్, మంచి పనులు, చెడ్డ పనులు, అవే ఉంటాయి. పుణ్యము పాపము ఏమి లేవు. ఆస్తికులు మంచి కట్టుకథలు కట్టి ఎక్కడికక్కడికి పకడ్బందీగా కథలల్లి చేతులు కాళ్ళు ఆడకుండా కట్టిపడేయటానికి పెట్టినవి అన్ని ఇవన్నీ. ఇట్లాంటి వాడిని ఇట్లాంటివన్నీ మనము క్లారిఫై చేస్తూ పోవాలి. నేను ఇట్లాగే మాట్లాడుతుంటే, నేను మాట్లాడి దిగిపోయేటప్పుడు ఒక ఆయన అడిగాడు, సార్ నేను రేషనలిస్ట్లే కానీ నాకు ఒక చెడ్డ అలవాటు ఉందండి. ఏంటండి అంటే, ప్రతిదానికి ఏదన్నా అయిందనుకో అప్సెట్ అయిపోయి ఓ my God అని అంటుంటా. నాకు అనాలని లేదు కానీ నేను అంటుంటా, మరి ఏం చేయాలి, నాకు ఏం తోచట్లేదు అంటే కొంచెం నేను ఆలోచించి, ఓ అంటున్నావు కదా, కొంచెం ఆ ఓను మార్చు అంతే. ఓ అన్న దగ్గర నో అను, అదే ఊపు అంతా అదే ఉంటది. నో గాడ్ అయిపోయాయి కదా. ఇది సార్ నా తలకాయ బలిగిపోయింది ఇన్నేండ్లు, మీరు భలే సూత్రం చెప్పారు నాకు, చిటికా బాల్ మాత్రం భలే చెప్పారు సార్, నేను I will follow this, ఇప్పటి నుంచి అనుకుంటూ పోండి అంటే నో గాడ్ నో గాడ్ అని అనుకుంటూ వెళ్ళిపోయారు. ఇట్లా మనము కావాలన్నాము, అవి ఏమైపోయినాయి అంటే మన కుటుంబ నేపథ్యంలో మన జీవితంలో అలవాటు అయిపోయినాయి. అదృష్టము దురదృష్టము, అవి అదృష్టం దురదృష్టం ఏమి ఉండవు, మంచి చెడు ఉంటది అంతే. అందువల్ల నాకు.